హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much for that. ఇంకా నా వీడియోస్ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఇంకొంతమందికి షేర్ చేయండి. తద్వారా యూట్యూబ్ అల్గరిథం ఇంకొంచెం తొందరగా రీచ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. కమింగ్ టు బ్యాక్, ఇంకా ఇది వచ్చేసి మండే రోజు ఈవినింగ్ అండి. అయితే వాతావరణం విపరీతమైన చల్లగా ఉంటుంది. అందుకే కమ్మగా కొంచెం బజ్జీలు చేసుకుందాం, పిల్లలకి కూడా ఏం చేయట్లేదు కదా అని చెప్పేసి ఇంకా నేను మా బాబుని షాప్కి వెళ్ళి శనగపిండి తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. అట్లా నేను ఇంకా బజ్జీలు చేద్దాం అని చెప్పేసి కొంచెం వాము సాల్ట్ యాడ్ చేసేసి మిక్సీ పట్టుకొని నేనైతే బజ్జీ పిండి కలుపుకుంటున్నాను. ఈలోపు మా పాప ఏం చేసిందంటే చక్కగా పినిస్తోని మొత్తం మిర్చి బజ్జీలో ఉన్న ఏవైతే గింజలు ఉంటాయి కదా అవి మొత్తం తీసేసింది. బట్ వీళ్ళకి బజ్జీలు చేసి పెట్టి వేస్ట్, ఎందుకు అంటే మిర్చితో తినరనమాట, అదంతా ఒలుచుకుంటూ ఉంటారు. ఇంక సర్లే అని చెప్పేసి నేనైతే వేడివేడిగా ఉంటుందని ఆ రోజు మిర్చి బజ్జీ అయితే చేస్తున్నాను. బట్ లైవ్ కూడా పెట్టున్నాను, కాకపోతే నాది ఆ రోజు స్పీకర్ చాలా ప్రాబ్లం అవడం వల్ల లైవ్ పెట్టుకోలేదు. లేకపోతే నేను ఆలోచించింది ఏంటంటే కొంచెం లైవ్ పెట్టుకుంటూ చక్కగా బజ్జీ చేసుకుందాం అనుకున్నా, బట్ నో యూజ్ అయిపోయింది. అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది, ఫోన్ స్ట్రక్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ పాప వచ్చేసి మిర్చీలన్నీ చక్కగా కట్ చేసుకొని నీట్గా తీసుకొచ్చేసింది. అయితే చాలా రోజుల తర్వాత కదండి, ఏదన్నా ఒక రెసిపీ మనము చేయట్లేదు అనుకోండి, టూ మచ్ గ్యాప్ వచ్చేసింది అనుకోండి, తొందరగా కుదరవు అనమాట. అట్లా కొంచెం ఫస్ట్ టైం ఏమో పిండి బాగా లూజ్ అయిపోయింది, అంటే పల్చగా పట్టుకుంది మిర్చికి. అవేమో ఒకటికి రెండు సార్లు టప్మని పేలుతూ ఉంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ కొంచెం పిండి కలుపుకొని అట్లా చేశాను. ఫైనల్గా అయితే బాగానే వచ్చాయి, కానీ అంత సాఫ్ట్నెస్ మామూలుగా బజ్జీస్ చేసుకుంటే నేను బయట ఎలా ఉంటాయో సేమ్ అంతే ఫ్లేవర్తో వస్తాయి. కాకపోతే ఈసారి కొంచెం అటు ఇటు అయిపోయింది. చెప్తున్నాను కదా, టూ మచ్గా వండుకోకుండా చాలా గ్యాప్ వచ్చేసింది అనుకోండి, దాని స్ట్రక్చరు మొత్తం కంప్లీట్గా టేస్ట్ కూడా మారిపోతూ ఉంటుంది. ఫైనల్ అవుట్పుట్ నేను మీకు చూపిస్తాను. అయితే మా బాబు కొంచెం తింటాడు కానీ మిర్చితోని, పాప అయితే అస్సలు తిననే తినదు. అంతకాడికి ఎందుకు అడిగిద్దో కూడా తెలియదు అనమాట. అదిగోండి చా పల్చగా వచ్చాయన్నమాట ఫస్ట్ వేసినవి, తర్వాత మళ్ళీ నీట్గా వేసేసుకున్నాను. ఇంతకీ మీరేం చేస్తున్నారు ఈ వింటర్లో? నాకైతే బయట నుంచి వచ్చిన తర్వాత ఇంకా అసలు ఏం వర్క్ చేయాలనిపించదు. ఉన్నయేయో గిన్నెలు కడిగేసుకొని నీట్గా సార్ట్అవుట్ చేసుకొని అట్లా ఎడిటింగ్ ఈ ప్రాసెస్ పెట్టుకుంటాను కదా. కాకపోతే ఆ రోజు టూ మచ్గా చలి ఉండింది, అందుకోసం అని చెప్పేసి పిల్లలకి కూడా ఏదో ఒకటి చేసి పెడదామని చెప్పి ఇంక ఇలా స్టార్ట్ చేసుకున్నాను. ఇక లాస్ట్ వాయిలో మిగిలిన పిండి ఉంటుంది కదా, దాన్ని అట్లా పోర్ చేసేసాను అనమాట.
ఉన్న కాడికి. ఫైనల్గా అయితే బజ్జీలు అయితే పర్వాలేదు, తినడానికి అయితే బాగానే ఉన్నాయి. మరీ అంత టేస్ట్లెస్గా పడేసేంత అయితే లేదనమాట. వెజల్స్ చూసారా షింకులో అసలు ఎట్లా పడ్డాయంటే. ఇంకా ఆ రోజు చలి ఎక్కువ ఉండడం వల్ల ఎడిటింగ్ ప్రాసెస్ తర్వాత వీడియో ఇదంతా పెట్టుకొని ఉన్నాను కదండి. అయితే ఇంక లేట్ అయిపోయిందనమాట. అందుకని గిన్నెలు కూడా కడుక్కోలేదు. మార్నింగ్ లేసేసరికి అప్పుడప్పుడు కొలీగ్స్ తెలిసిన వాళ్ళ వంటలు ఎట్లా ఉంటాయంటే, టమాటా కూర అంటే నేను చాలా మైన్యూట్ చిన్నగా తరుగుతాను. ఫింగర్ కటింగ్ చాలా స్లైసెస్ కింద తరుగుతూ ఉంటా. అప్పుడే కర్రీ అనేది స్మాష్ అవుతుంది. అయితే చాలా వరకు పెద్ద పెద్ద ముక్కలు కోసేస్తారు. వాళ్ళ కూరలు బాగానే ఉంటాయి, మరీ అంత పెద్ద పెద్ద తొక్కలుగా ఉండవు, కానీ మీడియం సైజులో ఉంటుంది అనమాట కర్రీ వండితే. అట్లా నేను కూడా ట్రై చేద్దాము, ఎలాగో టైం సేవ్ అవుతుందని బుడ్డ బుడ్డ టమాటాలు తీసుకొని చక్కగా నాలుగు చెక్కలు కోసేసానండి. కానీ కర్రీ టేస్ట్ బాగుంది, కానీ ఎండ్ ఆఫ్ the day కాకపోతే టమాటా పీసులు ఏవైతే ఉంటాయో అవి స్మాష్ అవ్వలేదన్నమాట. మంచిగా నలిగిపోయి మెత్తగా సాఫ్ట్గా అయితే అవ్వలేదు. అదే ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను మీకు, ఎంతెంత పెద్దగా అయిపోయినాయి అంటే ముక్కలు అసలు ఎట్లా కోసానంటే అట్లా కోసాను. మరి లేట్ అవుతూ ఉంటే సాగదీసుకుంటా కూర్చోలేము కదా పని, అక్కడే స్ట్రక్ అయిపోలేము. ఆ రీజన్ చెప్తే తోసేస్తారు మనల్ని బయటికి. అందుకోసం అని చెప్పేసి గబగబా ఇంకైతే కుకింగ్ స్టార్ట్ చేసేసాను నేను. ఇట్లా ట్రై చేశాను. కాకపోతే మీకు ఎవరికన్నా కొంచెం పెద్ద ముక్కలు కోసినా కానీ సాఫ్ట్గా కంప్లీట్గా స్మాష్ అయిపోయేటట్టు కుక్ చేసే టిప్ ఏదన్నా తెలిస్తే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అట్లా ఇంకా క్యాజువల్ వ్లాగ్ కింద షూట్ చేసి పెడుతున్నాను. అయితే నాకు టమాటాలు కొంచెం ఆయిల్లో తాలింపు వేసిన తర్వాత కోకోనట్ పౌడర్ అట్లా పై పైన చల్లేసుకొని సాల్ట్ తర్వాత ఇది టర్మరిక్ కొంచెం వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా కుక్ అయిపోతుంది, కంప్లీట్ స్మాష్ అయిపోతాయి నేను చేసే మెథడ్లో. బట్ ఇవైతే నలిపేస్తానే ఉన్న గంట బట్టి ఎంత నలిపినా కానీ అసలు ఆ తొక్కలు తొక్కలు అయితే టూ మచ్గా ఉండింది. అండ్ కొంచెం అన్నం కలవడం కూడా తక్కువ అనమాట. అన్నం కలిసేదానికి కూడా ఎక్కువ ఏమంటారు తెలుగులో మామూలుగా పెద్దవాళ్ళు అంటారు కదా, కూర ఆటి రాలేదు అన్నం ఆటి రాలేదని, అట్లా అనమాట. చా నాకు అంతగా ఏమీ కలిసినట్టు కూడా అనిపించలేదు. మామూలుగా నేను టమాటా కర్రీ చేసుకుంటే మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా ఉంటుంది సఫిషియెంట్గా, అండ్ నెక్స్ట్ డేకి అంతో ఇంతో కూడా ఒక్కొక్కసారి మిగులుతుంది. బట్ ఇలా చేసినప్పుడు ఏంటంటే కూర నాకు ఆట రాలేదు, అక్కడికక్కడికే అయిపోయింది. ఈవినింగ్ వరకు కొంచెం అనుకనుగ్గా ఉంటే మళ్ళీ ఏం కుక్ చేస్తాంలే అన్నట్టుగా అట్లా తినేసామన్నమాట. అది సంగతి. ఇంకా నేను వెజల్స్ క్లీన్ చేసేసుకొని ఈ కూరనైతే ఫినిష్ చేశానండి. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే వాటర్ యాడ్ చేయడం. మామూలుగా నేను టమాటా కర్రీ వండితే వాటర్ యాడ్ చేయను. యాడ్ చేసినా కానీ చిన్ని గ్లాస్లో ఒక పావు వంతు మాత్రమే యాడ్ చేస్తాను అంతే. కానీ ఇది టూ మచ్గా వాటర్ యాడ్ చేసేసి ఎంత స్మాష్ చేసినా కానీ అసలు సాఫ్ట్నెస్ అయితే రాలేదు, బాగా తొక్కలు ఉండున్నాయి. అది సంగతి నా కూరతో వచ్చిన తంటలు. ఇంకా వంట అయిపోగానే వెజిల్స్ ఆల్రెడీ క్లీన్ చేసేసాను కాబట్టి తెలిసిందే కదా మీకు, అస్సలు గిన్నెలు అనేవి అంటు గిన్నెలు ఉంచుకోను, లేకపోతే నాకు ఈవినింగ్కి మైండ్ చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఇంకా మా పాప కూడా రెడీ అయిపోయి తులసమ్మ వారి దగ్గర పూజ అయితే చేయడానికి స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇదిగోండి ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. తద్వారా నాకు ఈవినింగ్కి వెజిల్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ వేడి వేడిగా చూపించాను కదా, అదనమాట టమాటా కర్రీ. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్బ్గా ఉంది. కాకపోతే గంట వేసుకునే దగ్గర ఒక మూడు గంటలు కర్రీ వేసుకుంటే కానీ అన్నం కలవలేదనమాట. అది సంగతి. ఇంక సైమంటైనియస్గా ఉన్న గిన్నెలు కూడా మొత్తం ఎత్తి పెట్టేస్తాను కాబట్టి అన్నీ నీట్గా మళ్ళీ కడిగేసుకొని శుభ్రంగా ఎక్కడిదక్కడ సర్దుకొని స్టవ్ అంతా ఒకసారి తుడిచేసుకొని ఇంక నేను అలా రెడీ అయిపోయి నా వర్క్ అయితే నేను స్టార్ట్ అయిపోతూ ఉంటాను అనమాట. రెగ్యులర్గా అయితే నా వ్లాగ్ ఇది. ఎండ్ ఆఫ్ the day మీకు నా వ్లాగ్స్ ఎలా అనిపించాయి ఏంటిది అనేది ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంక ఇక్కడ నేను క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకుంటా ఉంటే మా పాప వెళ్ళిపోయి రెడీ అయిపోయి తులసమ్మ వారికి పూజ చేస్తూ ఉంది. రెగ్యులర్గా చేయడం అయితే నాకు కుదరదండి, ఎందుకంటే కుకింగ్ చేసుకొని బయటంతా చేసుకొని మళ్ళీ ఇదంతా నీట్గా సర్ది పెట్టుకునేదానికి రోజు టైం అయిపోతూ ఉంటుంది కాబట్టి నేను సాటర్డే ఫ్రైడే చేస్తాను. మామూలుగా అయితే పాపే చేస్తుంది. అండ్ వాళ్ళకి టైం ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసినా కూడా నేను చేసుకొని వెళ్తాను. అది సంగతి. ఇంకా మీ ఇంట్లో మీ వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇంకేమైనా టిప్స్ తెలిస్తే నేను ఇంకా తొందరగా చేసుకోవడానికి ఇంకేమైనా సజెస్ట్ చేయాలి అనుకుంటే కూడా తప్పకుండా సజెస్ట్ చేయండి. మీ మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఇదండి ఫైనల్గా అయితే ఒక డే ఈవినింగ్ నుంచి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్. అది కూడా రెగ్యులర్గా అయితే ఏమీ ఉండదు, ఎందుకంటే కుకింగ్ చేయను కాబట్టి ఆ రోజు ఎంతో కొంత వర్క్ ఉంది, కుక్ చేశాను కాబట్టి షూట్ చేశాను, లేకపోతే ఏమి ఉండదు కాబట్టి పెద్దగా ఏం షూట్ చేయను. అది సంగతి. ఇంక ఇక్కడ మా పాప వచ్చేసి తులసమ్మ వారికి పూజ అయితే చేసేసుకొని తను ఆ తర్వాత టీ అను బిస్కెట్లు తినేసి వెళ్ళిపోతుంది అనమాట. స్కూల్కి రెడీ అయిపోయి ఇద్దరు వెళ్ళిపోతారు. This is my vlog. End of the day మీకు ఎలా అనిపించింది, కంటెంట్ నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వకాల సర్వావస్థలందు భగవంతుడు మీకు తోడుగా ఉండాలని కోరుకుంటూ లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను, నమస్తే. Thank you అండి, thank you so much. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.